Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక ముఖ్యమైన విషయం అనేది మీకు తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. సో మెయిన్ వీడియో వరకు చూడండి, వీడియో చివరి వరకు చూడండి. దీనికి సంబంధించి పూర్తిగా సమాచారం అనేది నేను మీకు ఇస్తాను. సో ప్రస్తుతం ప్రజల్లో నలుగుతున్న విషయం ఏంటంటే, మెయిన్గా ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు వస్తాయి అనేది బాగా ప్రజల్లో ఉంటున్న మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఉంది. సో దీనికి సంబంధించి ఎవరు అధికారులు కానీ, లేదంటే సచివాలయ సిబ్బంది కానీ, లేదా ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ ఎటువంటి అప్డేట్ అనేది ఇవ్వడం జరగడం లేదు. కానీ ప్రజలకు మటుకి ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న పెన్షన్ విధానానికంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న పెన్షన్ విధానం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉందని, పెంచడం ఏదైతే ఉందో అది పూర్తిగా ఉందని చెప్పేసి తెలుసుకుంటున్నారు. మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం, జగన్ గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు అనేవి 5 ఇయర్స్లో పెంచింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది డైరెక్ట్గా 4 ఇయర్స్ కాకుండా 5 ఇయర్స్ కాకుండా డైరెక్ట్గా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత వెంటనే ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో ముఖ్యమైన ముఖ్యమైన సమాచారం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్స్ అనేవి అవి 3000 నుంచి 4000కి, అదేవిధంగా 3000 వికలాంగుల పెన్షన్ నుంచి 6000కి పెంచడం జరిగింది. కానీ కొత్తగా పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారనేది దీని మీద చాలా వరకు గందరగోళం అనేది నెలకొంది. సో దీని మీద నేను మీకు పూర్తి సమాచారం ఇస్తాను. సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు ఓపెన్ అయింది అనేది కూడా తెలియజేస్తాను మీకు సచివాలయం లాగిన్లో. సో మెయిన్ ఏంటంటే, ఇప్పుడున్న ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం మనకి మేనిఫెస్టో ప్రకారం అయితే చాలా సూపర్ 6 అనే పథకాలు అనేది మెయిన్ 6 పెట్టేసింది. దాంట్లో కొన్ని పథకాలు అనేది ఇప్పుడు రీసెంట్గా ఎటువంటి పథకాలు అనేది స్టార్ట్ చేయలేదు. కానీ వరద బాధితులకు ఏవైతే ఉన్నాయో, పొలాలు పోయినా లేదంటే ఇల్లు తడిసిపోయిన వాళ్ళందరికీ రీసెంట్గా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ అమౌంట్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో ప్రజలు కూడా ఏమని భావిస్తున్నారంటే ఆటోమేటిక్గా పెన్షన్స్ అనేవి కూడా రిలీజ్ చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్లు కొన్ని మాధ్యమాల ద్వారా వచ్చిన మాధ్యమాల ద్వారా ప్రకారం అయితే వచ్చినట్లయితే వాటిల్లో ప్రభుత్వం సెప్టెంబర్ నెలాఖరికి, అదేవిధంగా అక్టోబర్ మొదటి వీక్లో పెన్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనేది టాక్గా ఉంది, ప్రజల్లో నోటి మాట ద్వారా ఉన్నది. కొంతమంది నాయకులు కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్, ఆగస్టు, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో పెన్షన్స్ రిలీజ్ చేస్తారు, మేము మీకు అప్డేట్ చేస్తాము, మీ పేపర్స్ అన్ని రెడీ చేసుకోమని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఈ అంటే కొంతమంది ఎవరైతే నిరక్షరాస్యులతో ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఆల్రెడీ ఆన్లైన్ చేస్తున్నారు. సచివాలయంలో మా నాయకులు కొంతమంది పేపర్స్ ఇవ్వమన్నారు, మేము తీసుకెళ్ళి పేపర్స్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సచివాలయం ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఒక పెన్షన్ కానీ ఒక స్కీమ్ కానీ ఒక వెల్ఫేర్ స్కీమ్ కానీ ఏదైనా సరే మనకి అమౌంట్ కానీ అకౌంట్లో డబ్బులు పడాలి అంటే కనుక ప్రభుత్వం దానికి సంబంధించి క్యాబినెట్ ఆమోదం ఉండాలి. దాని మీద క్యాబినెట్ ఆమోదాన్ని అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసిన తర్వాత జీవో రిలీజ్ చేయాలి. జీవో రిలీజ్ చేసిన తర్వాత దీనికి ఈ టైం నుంచి ఈ టైం వరకు పెన్షన్స్ పెట్టుకోవడానికి అని చెప్పేసి ఆర్డర్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ పద్ధతి ప్రకారమే మనకి పెన్షన్స్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏదైనా సరే మనకి అమౌంట్ రూపంలో కానీ పథకాల రూపంలో కానీ మనకు వస్తుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటం బీసీ వాళ్ళకి అనేది ఒక నోటి మాటే కానీ ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి పేపర్ రూపంగా కానీ స్టేట్మెంట్ రూపంగా కానీ లేదంటే ఈ పథకం ఇంతకుముందు ఉన్న ప్రకారం అని కానీ ఏమీ ఇవ్వలేదు. సో ప్రజెంట్ అంటే 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తున్నారు, మేము అప్లికేషన్ ఆన్లైన్ చేయించుకుంటున్నాము, మాకు కొంతమంది చెప్పారు అని చెప్పేసి చాలామంది రావడం జరుగుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సచివాలయంలో ఇంతవరకు పెన్షన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వలేదు. వన్స్ ఓపెన్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తెలిసినంతవరకు నా దృష్టి పరిధిలో మట్టికి 60 ఇయర్స్కి ఎవరైతే పెన్షన్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎలిజిబుల్ ఉంది. 60 ఇయర్స్ పెన్షన్స్ ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ అనేది 60 ఇయర్స్, అదేవిధంగా హ్యాండిక్యాప్డ్కి ఏ ఇయర్ నుంచి అయినా పెట్టుకోవచ్చు. అండ్ వితంతువులకి సపరేట్గా ఉంది. సో ఈ గవర్నమెంట్లో ఏదైతే ఇంతకుముందు సంక్షేమ కార్యక్రమాలు మనకి రిలీజ్ చేశారో వాటన్నిటికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన జీవో రావాలి, దానికి అప్రూవ్ అవ్వాలి. అప్రూవ్ అయిన తర్వాతనే ఇలాంటి పెన్షన్స్ అనేవి కానీ ఇంకా ఇతర స్కీమ్స్ కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ అనేది పెట్టుకోవడానికి ప్రాబ్లం లేదు. మీకు పెన్షన్ కావాల్సింది ఏంటంటే caste income, Aadhaar card, ration card, ఆధార్కి సంబంధించిన ఆధార్ హిస్టరీ అనేది అది మ్యాండేటరీ, ఎప్పుడు ఎవరికైనా మ్యాండేటరీ. సో ఈ 50 సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్ అనేది ఇస్తారా లేదా అనేది ఇంకా ప్రభుత్వం నిర్ణయించలేదు. ప్రస్తుతానికి పాత పద్ధతి ఏ ప్రకారం అయితే పెన్షన్స్ ఇచ్చారో అదే పద్ధతిలో ఇంకా సచివాలయం లాగిన్లోనే ఉన్నాయి. కానీ పెన్షన్ సైట్ అనేది సైట్ తీసేశారు. అంటే సచివాలయంలో ఇంతవరకు అప్రూవ్ ఆప్షన్ అనేది కానీ అప్లై చేయడానికి కానీ లేదు. సో ఎవరైతే మీకు చెప్తున్నారో అంటే 50 సంవత్సరాలకి మేము పెన్షన్ అప్లై చేస్తాము, మీరు పేపర్స్ తెచ్చుకోండి అని చెప్పేసి అంటున్నారో, మీరు పేపర్స్ ఎవరికి ఇవ్వద్దండి. మీరు పేపర్స్ అనేది ఎవరికి ఇవ్వద్దు. మీరు డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి వెళ్ళండి, క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకున్న తర్వాత క్యాస్ట్ ఇన్కమ్కి సంబంధించి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోండి.
ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోండి. లింక్ చేయించుకున్న తర్వాత మీ యొక్క ఎప్పుడైతే సచివాలయంలో పెన్షన్కి అప్లై చేస్తున్నారని తెలిసిందో మీరు వెంటనే మీ యొక్క Aadhaar card, ration card, Aadhaar history, caste, income అన్నీ తీసుకొని అప్లికేషన్ రాసుకొని తీసుకుని వెళ్తే ఆ సచివాలయంలో మీ యొక్క ఆధార్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ చెప్పిన తర్వాత ఆన్లైన్ అయిపోతుంది. వెల్ఫేర్ అధికారి దాన్ని వెరిఫై చేసి మీరు ఎలిజిబుల్ ఉంటే దాన్ని తిరిగి ఎంపీడీఓ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఎవరికి పేపర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎటువంటి వారికి పేపర్లు ఇచ్చి మేము పెన్షన్స్ కూడా ఇచ్చాము, మాకు ఇంతవరకు రాలేదు అనుకునే బాధ్యత అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న సచివాలయం అనేది ఇంతకుముందు పరిధిలో లేదు. ఇప్పుడున్న సచివాలయం పరిధి అనేది వేరు. డైరెక్ట్గా మీరు ఎవరిని పట్టుకోకుండా అయినా సరే డైరెక్ట్గా మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళి అప్లికేషన్ ఓపెన్ అయితే కనుక డైరెక్ట్గా మీరు దానికి సంబంధించిన పేపర్స్ వాళ్ళు చెప్తారు. వాళ్ళతో పాటు నేను కూడా చెప్తున్నాను, ఇప్పుడు పెన్షన్కి అనేది ఒకటే నాలుగే నాలుగు పేపర్స్ ఉంటాయి. ఒకటి Aadhaar card, ration card, caste, income, అంటే మీది ఏ క్యాస్ట్, మీ ఆదాయం ఎంత, మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది తెలుసుకుంటే సరిపోతుంది. అదే వికలాంగులకి హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కావాలి, వితంతువులకి భర్త చనిపోయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా పెన్షన్స్ అనేవి మనం అప్లై చేసుకోవచ్చు. సో ఈ 50 సంవత్సరం మెయిన్ పాయింట్ ఏంటంటే 50 సంవత్సరాలకు సంబంధించి పెన్షన్ మీద ఎటువంటి జీవో కానీ ఎటువంటి అప్లికేషన్స్ ఓపెన్ అవ్వడం కానీ ఏమీ లేదు. సో మీరేంటంటే ప్రభుత్వం సెప్టెంబర్లో ప్రభుత్వం నోటి మాట ద్వారా ఒక స్టేజ్ మీద ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక స్టేజ్ మీద ప్రభుత్వం అక్టోబర్ నెలలో మీకు పెన్షన్స్ అనేవి మేము ఆన్లైన్ చేయడానికి ఛాన్స్ ఇస్తామన్నారే తప్ప ఎటువంటి సైట్ అనేది ఓపెన్ అవ్వలేదు. సో దీన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా పూర్తి వరకు చూసినందుకు చాలా thanks. ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks so much.